బాగా తెలుసు. ఇంకెంత, 10 రోజుల సమయం ఉంది, అంతేనమ్మా? ఇంకా 10 రోజులు మాత్రమే. మే 13వ తారీఖు ఉంది. ఈ లోపు మొత్తం గిరిజన సోదరి సోదరీమణులందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి గుణపాఠానికి సిద్ధంగా ఉన్నారు. సిద్ధమేనా? ఆయన మనం సిద్ధంగా ఉన్నారా? సో ఇప్పుడు చూస్తే చాలా కార్యక్రమాల గురించి గిడ్డి ఈశ్వరి గారు చెప్పారు. నేను రెండు మూడు పథకాలు చెప్తాను. పథకాల గురించి కాదు, నరేంద్ర మోదీ గారి గురించి చెప్తాను. ఎందుకంటే ఈ రోజు దేశంలో 47 కాన్స్టిట్యున్సీలు ఆదివాసీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, ట్రైబల్ కాన్స్టిట్యున్సీస్, గిరిజన కాన్స్టిట్యున్సీస్. అందులో 36 చోట్ల బీజేపీ అధికారం ఉంది. అంటే ఆదివాసీలు నరేంద్ర మోదీ గారు నా నాయకులు అని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. అంతే కదమ్మా? కాంగ్రెస్ ఉంది, ఇక్కడ ఉంది, వైసీపీ ప్రస్తుతం చేతుల్లో. మనం ఎప్పుడైనా సరే ఈ 5 సంవత్సరాలుగా ఇక్కడున్న ఎంపీ గాని ఎమ్మెల్యే గాని వెళ్ళి ముఖ్యమంత్రితో కూర్చొని మన సమస్యలు మాట్లాడారమ్మా? ఒక్క రోజున ఒక్క సమస్య ఉన్నా ఎవరన్నా మాట్లాడారా? ఇంకెందుకమ్మా ఎమ్మెల్యేలు ఎంపీలు? మీ దగ్గరకు వచ్చి మీ సమస్యలు విన్నారా? ఏది చేయరు. ఏంటంటే అధికారాన్ని చేతిలో పెట్టుకుని పెత్తనం చలాయిస్తారు. మీ ఆడబిడ్డలైన మేము నరేంద్ర మోడీ గారు ఆలోచనతో, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు అని చెప్పి పేరుంది. ఈ రోజు హైదరాబాద్ హైటెక్ సిటీ అంటే ఎంతో ఆలోచనతోటి భావి తరాలు బాగుండాలి. ఈ భావి తరాలు బాగుండాలి. ఇలా పెద్దవాళ్ళు ఉంటారు, 70 సంవత్సరాలు వాళ్ళు ఉంటారు. కుటుంబంలో కూడా వాళ్ళు ఏంటంటే ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటది, ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. వారి కుటుంబానికి భారం అవ్వకూడదన్న ఆలోచనతో ప్రతి ఒక్కళ్ళు 70 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి 5 లక్షల ఇన్సూరెన్స్ ఇస్తున్నారమ్మా. 5 లక్షలు ఇన్సూరెన్స్. 24 గంటల్లో 21 గంటలు ప్రజలకి ఏం చేయాలి అని తప్పే నాయకుడు నరేంద్ర మోడీ గారు. మన దేశాన్ని రోజు ప్రపంచ పటంలో విశ్వంలో పెట్టాడు. ఆయన ఆదర్శంగా ఆశీర్వదించి అక్కడ పంపిస్తే మన కాన్స్టిట్యున్సీ అరకు నుంచి మనం గెలిపించుకుని వెళ్తే మనకి నిధులు ఎలాంటివి కావాలన్నా కూడా, ఎందుకంటే గిరిజన ప్రాంతం షెడ్యూల్ 5A మన ప్రతి ప్రతి ఈ రోజు ఈ రోడ్లు అంటే మీకు ప్రతి రోడ్డు మీద అమూల్యమైన ఓటు వేసి మే 13వ తారీఖుని ఒక గుర్తులు సభలో ఒక గుర్తు సైకిల్ వేసి మీ ఆడపడుచులైన నన్ను, మీ ఆడపడుచులైన మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించి చట్టసభల్లో పంపిస్తే మీ అందరికీ కూడా మేము మంచి చేయడానికి రెడీగా ఉన్నామని, మేము సిద్ధంగా ఉన్నాం, మీరు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుతూ మరొకసారి మీ అందరికీ ఈ రోజు ఇక్కడ ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి, గ్రామ గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే మీడియా సోదరులందరికీ, అలాగే ఈ సభను మాకు సక్సెస్ చేసిన పోలీస్ సోదరులందరికీ ఈ రోజు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ జై! బీజేపీ జై! TDP జై! జనసేన! నరేంద్ర మోదీ గారి నాయకత్వం, గారి నాయకత్వం! భారత్ మాతా కీ జై! హింద్. ఏంటమ్మా, ఈ రోజు రోడ్డు మీద తిరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. తల్లి అయితే ఇక్కడ అన్న చెల్లెల మధ్యన ఎందుకులే గొడవని అమెరికా వెళ్ళిపోయింది. ఇంకో చెల్లెమో నా తండ్రిని హత్య చేసిన నేను చేస్తున్నా అని ఒక్క పట్టి ఏడుస్తుంది. ఈ రోజు సొంత అక్క చెల్లెలకే న్యాయం లేని చేస్తాడమ్మా. మాకు ప్రేమ ఉంటుందా? ఏమి ఉండదు. సొంత వాళ్ళ మీద కూడా ప్రేమ ఉండదు, ఎవరి ప్రేమ ఉండదు. కేవలం డబ్బు ప్రేమ, మన గిరిజన ఆస్తుల మీద ప్రేమ, మనకి ఇక్కడ ఉన్న ఖనిజ సంపదల మీద ప్రేమ, మన జీవితాలను దోచుకుంటూ మనకి అబద్ధపు మాటలు చెప్పి తిరుగుతున్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మన గిరిజనులు ఏమనుకుంటారంటే, వీళ్ళ అమాయకులు, వీళ్ళని మోసచ్చు, అరకు నా కంచుకోట, నన్ను ఎవరు బదలు కొట్టలేరు, ఇక్కడ వైసీపీ ప్రభు వైసీపీయే గెలుస్తుంది అని దుష్ప్రచారాలు చేస్తారు.
ఈ రోజు పాడేరు నియోజకవర్గం అసెంబ్లీ నియోజకవర్గంలో పర్యటనకి రావడం జరిగింది. ఇక్కడ కొయ్యూరు నియోజకవర్గం నుంచి మొదలుపెట్టి జీకే వీధి మీదుగా ఈరోజు చింతపల్లి ఇక్కడికి వచ్చాము. ప్రతి చోట కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజలు వాళ్ళ మనోభావాలను కూడా తెలియజేస్తున్నారు. ఈ 60 నెలలు ఎన్ని కష్టాలు పడ్డారు అన్నది ప్రజలు చాలా చాలా సమస్యలు వింటున్నాము. ఎందుకంటే గిరిజనులు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా లోకువ, వాళ్ళు ఎక్కడికి పోర్లే, నా జేబులోనే ఉన్నారన్న భావంతో ఆయన ఉన్నారు. కానీ ప్రజలైతే వాళ్ళ మనోగతం వేరుగా ఉంది. ఈ రోజు మేమైతే 100% ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా గిడ్డి ఈశ్వరి గారు కానీ నేను కానీ 100% ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని చట్టసభల్లోకి పంపిస్తారన్న భరోసాతో ఉన్నాం. చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. క్యాంపెయిన్ కూడా బాగా జరుగుతుంది. ఇంటింటి ప్రచారం కూడా చాలా బాగా జరుగుతుంది. ప్రజలు దాన్ని బాగా ఆదరిస్తున్నారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు 21 గంటలు శ్రమిస్తుంది ప్రజల సంక్షేమం కోసమే. కానీ సంక్షేమం పేరుతో 38 సంక్షేమ పథకాలను తీసేసిన ఘనుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి సంక్షేమం పేరుతో ప్రజల్ని యాచకులు చేసి ఆడుకోవాలని ఆయన చూస్తున్నాడు. ప్రజలు వాళ్ళకి రావాల్సిన హక్కుల కోసం వాళ్ళు అడుగుతున్నారు. ఇక్కడ ఎంతో మంది పెన్షన్స్ తీసేశారు. చాలా మందికి అసలు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు కూడా లేకుండా భూములు చూపించి వాళ్ళకి ఆ వచ్చే తక్కువ పెన్షన్, హ్యాండ్ టు మౌత్, ఒక్క పూట భోజనం చేయలేని కూడా ఈ రోజు కడుపు కొట్టడం జరిగింది. బటన్ నొక్కుతున్నాడు అంటున్నారు. ఎవరికి డబ్బులు వెళ్తున్నాయో ఎవరికి తెలియదు. బినామీ అకౌంట్లకు వెళ్తున్నాయా లేకపోతే నిజంగా వాళ్ళకి లబ్ధిదారులకు వెళ్తున్నాయా అన్నది ఇప్పటి వరకు మనం ప్రతి ఒక్కళ్ళు నీకు రాలేదు నాకు వచ్చింది, వాళ్ళకి వచ్చింది నాకు రాలేదని అనుకుంటున్నారు. చాలా మందికి ఈ రోజు.